సృజించినాయి. అది చాలా అరుదు. అంటే మనతో పనిచేసే వాళ్ళు మన ద్వారా ప్రేరణ పొందడం అనేది చాలా అరుదు. ఎవరి సిద్ధాంతాలు వారే, ఎవరి గిరిగీసుకొని ఆ బందికానాలు బంధించుకోవడం వారే, కానీ ప్రేరణ ఉంది. ఆ ప్రేరణతో ఆ గురుస్థానీయులు మీరు అని చెప్పేసి ఆ గురుత్వ భావనతో అంత దూరం నుండి ఇక్కడ దాకా రావడం అనేది చాలా ఉదాత్తమైనటువంటి భావన. మీకు మరొకసారి జాతీయ సాహిత్య పరిషత్ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వాస్తవానికి ఆ వీరి రచనా శైలిలో కేశవ స్తుతి ఒకరు అందరు చదవాల్సిందంటే వీరి భావన నేను చదవను, కానీ కేశవ స్తుతిలో అందరు చదవాల్సిందే. ఆ రాష్ట్రీయ స్వయంసేవక సంఘ సంస్థాపకుడు ఆద్య సర్సంచాలక పరమపూజ ఆ కేశవరావు బలరాం పంత్ హెడ్గేవార్ గారి గురించి స్మృతి గీతంగా ఒక అద్భుతమైనటువంటి పద్యాలు. ఎవడి భూమి అని ఎదిగిన పుత్రుడు, ఎవడి దేశానికి ఎత్తి వచ్చే, ఎవడి దేశము నెంతేని ప్రేమించు, ఎవడి దేశానికి ఎత్తు బిడ్డ, ఎవ్వని విక్రమం వెసగిన అభివృద్ధి, ఎవని విజృంభణ ఒక్కున ఒగ్గనవచ్చు ఎక్కునవచ్చు, ఎవని పూనిక చేత ఏర్పడ స్వరాజ్యం ఎవ్వడు దాని చేత కొలుచు. తల్లి భూమిని దివముగా దలసినట్టి ఇందువా వాని ఏవేళ హింస చేయ, ఇందువా వాని ఏవేళ హింస చేయ, పూలు తురకయా వీరికి కోరు పెట్టి క్రీడలేసేటి కుడిలం క్రీస్తు జనులా అని చెప్పేసి ఎక్కడ ఈ హిందూ ధర్మానికి హిందువుకు ఇబ్బంది కలిగినటువంటి సందర్భంలో పరమ పూజనీయ డాక్టర్ జీ వారి పుణ్య జననమే ఈ జాతిని రక్షించబడేటువంటి గొప్ప వరంగా భావిస్తూ వారి ఆ స్తుతి గీతం చాలా అద్భుతమైనటువంటి రచనతో ముందుకు సాగింది. ఇది పాక రాజమౌళి గారు. పాక రాజమౌళి గారు అంటే ఎందరినో ప్రేరేపణ చేసినటువంటి గురువారిలే కాదు, ఈ దేశం కోసం బలిదానం చేసినటువంటి, ఈ దేశం కోసం ఆత్మార్పణ గావించుకున్నటువంటి, ఈ దేశం కోసం ఆలోచించేటువంటి వాళ్ళందరి హృదయాల్లో నిలబడినటువంటి వారు ఆ పాక రాజమౌళి గారు. వారి ఆ చాలా అద్భుతమైనటువంటి ప్రకంపనలు ఇప్పుడు మనం ఈ మహాభారతాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ మా భగవతి విద్యా సంస్థల అధినేత ప్రతి ఆ, దేశాన్ని ధర్మాన్ని కీర్తించడానికి వేదికగా నిలబడుతున్నటువంటి స్థానం అమ్మవారి క్షేత్రం ఈ భగవతి విద్యా సంస్థల అధినేత రంగారావు గారిని స్మరించాల్సిందిగా.
అందరికీ నమస్కారం. అందరూ మహానుభావులు అందరికీ నమస్కారం. అదృష్టవశాత్తు నేను కూర్చున్నప్పటికీ అందరూ సాహిత్యమూర్తులు, సంస్కారవంతులందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి అధ్యక్షించినటువంటి గాజుల రవీంద్ర గారు పాక రాజమౌళి గారి పుస్తకావిష్కరణకి ఖచ్చితంగా మీరు సమయం ఇవ్వాలి. ప్లస్ ఈరోజు మా దగ్గర బంధువుల యొక్క తల్లి హైదరాబాద్లో ఉంది, కానీ మీరు ఉండాలి అని చెప్పేసి తను తను జరిగించారు.
ఆ సాహిత్య సాహిత్య పరిషత్ అధ్యక్ష కార్యదర్శికి వారి కార్యవర్గానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి రామారావు గారు, శ్రీనివాస శేఖర్ గారు, ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రేరణ కలిగించినటువంటి శ్రీకుమారి సంజీవ్ గారు, తర్వాత ఈ కార్యక్రమానికి హీరో అంటే ఇంటి కృష్ణుడు ఎవరంటే మన పాక రాజమౌళి గారు. వారు అంటే ఈ దేశం కోసం ఏం చేయాలనే విషయంలో అంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే మొన్న స్వాతంత్ర దినోత్సవంలో అడిగాము అసలు దేశభక్తి అంటే ఏంటి, దేశభక్తి అంటే ఏంటి, అసలు భక్తి అంటే ఏంటి, అసలు దేశభక్తి అంటే ఏంటి, దైవభక్తి అంటే ఏంటి. మనం చాలాసార్లు చెప్తున్నాం. చాలాసార్లు ఏమనుకుంటామంటే ఎక్కడో ఎవరో చేసే మాత్రమే భక్తి అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరి కార్యక్రమాన్ని వారు ఎవరి ఇచ్చినటువంటి విధిని వారు సమర్థంగా నిర్వహిస్తే అదే దేశభక్తి అని చెప్పేసి ఒక చిన్న మాట చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు మనం చూసినట్టయితే తన జీవిత కాలాన్ని అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని వదులుకుని సంఘంలో తన ఈ సరస్వతి శిశు మందిర్ ద్వారా తన విద్యా కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు ఎనభై పదుల వయసులో కూడా ఎంత చక్కగా అంటే నాకు వినపడడం లేదు అంటున్నారు, మరి చక్కగా వింటున్నారు. చూడండి, ఇక్కడ ఉంటే వినపడని చెప్పేసి ముందు కూర్చున్నారు. అంటే నేను ఎక్కడ కూర్చున్నాను కాదు, నేను ఏం చేస్తున్నాను ముఖ్యంగా అతను. తర్వాత అలాంటి పాక రాజమౌళి గారు అనువదించినటువంటి పుస్తకాలకి ఇతోధిక సహాయం అంటే ఒక సహవాసిగా తన సంస్కారాన్ని నేర్చుకున్నటువంటి వ్యక్తి నాగిరెడ్డి కేశవరెడ్డి గారు. నేను ఎప్పుడో చాలా కాలం క్రితం ఆ మహానంది తర్వాత శ్రీశైలం వెళ్ళిన సందర్భంలో వాళ్ళ స్కూల్ చూడడం జరిగింది. ఇవాళ ఇక్కడ కనబడుతుంది అతనైనా కాదని చెప్పి చిన్న సందేహం వచ్చింది. నిజంగా అతనే ఇక్కడికి వచ్చారు. తర్వాత ఆ కార్యక్రమాన్ని కూడా ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించినటువంటి కేశవరెడ్డి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. ఎందుకంటే అంత పెద్ద విద్యా సంస్థ నిర్వహిస్తూ కూడా చాలా సౌమ్యంగా ఇక్కడికి వచ్చేసి అంత పాఠశాల చూస్తూ అంటున్నారు. నిజంగా అంటే ఒక తపన, ఒక ప్రేరణ. అతను నిర్వహించినటువంటి సంస్థలు కూడా ఒక దేశానికి ఆదర్శంగా ఉండేటట్టుగా నేను చూస్తున్న సందర్భాన్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, తర్వాత అమ్మాయి చాలా చక్కగా అసలు మనం ఏంటి, మన దేశం అంటే ఏంటి, మనం మన భాష అంటే ఏంటి, భాషను ఎలా సంస్కర సంస్కరించుకోవాలి. నేను ఇంగ్లీష్ మీడియం నిర్వహిస్తున్నప్పుడు కూడా ఇక్కడ తెలుగు ఎప్పుడు కూడా తక్కువ చేయలేదు. చాలా సందర్భాలు పిల్లలు అంటే భగవద్గీత శ్లోకాలు కావచ్చు, తర్వాత నెక్స్ట్ తెలుగులో ఈ మధ్యన ఒక అబ్బాయికి ఆ తెలుగు కథల పోటీలో మూడు వందల బహుమతి ప్లస్ ఒక పుస్తకాన్ని బహిష్కరించడం జరిగింది. అంటే ఇలాంటి సందర్భాన్ని మనం చూసుకున్నట్టయితే అంటే పిల్లల్లో మనం అంటే ఏమో చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళలో నిబిడిన శక్తుల్ని మనం బయట తీసేటువంటి కార్యక్రమాన్ని ఎప్పటికప్పుడు సమర్థంగా నిర్వహిస్తే అని చెప్పి అనుకుంటాను. అంటే నేను కూడా దేశభక్తుల్ని అని అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే పాఠశాల నిర్వహణలో నాకు ఎప్పుడు కూడా నా దేశం పట్ల అవగాహన, తర్వాత ఆందోళన కూడా ఉంటుంది. అంటే ఇప్పుడు సామాజికంగా జరుగుతున్న విషయంలో ముఖ్యంగా ఒక హిందూ మేల్కొనే విషయంలో చూసినట్టయితే నేటి సమాజంలో మన పిల్లల్ని ఒక బాయిలర్ కోళ్ళగా తయారు చేస్తున్నారు. ఏమనద్దు అంటారు, ఎందుకు అనద్దు? సమ్టైమ్స్ చిన్న చిన్నగా వాళ్ళని అంటే వాటికి ఇన్సల్ట్ చేస్తే వాటి నుంచి వాళ్ళ సమర్థత పెరుగుతుంది. కానీ ఒక చిన్న మాట అంటే కూడా చాలా ఇబ్బంది పడేటువంటి సందర్భాల్లో ఇవాళ పాఠశాల నిర్వహించేటువంటి స్థాయి ఉంది ఇక్కడ. దానివల్ల మనం ఏంటంటే రేపు మన దేశం యొక్క ఈ మానవ సంపదని పూర్తి స్థాయిలో తయారు చేసుకోలేదు ఒక బాధ ఉన్నటువంటి సందర్భాన్ని నేను మీ ముందు వ్యక్తపరుస్తూ, ఎందుకంటే పెద్దలు ఉన్నారు, వాళ్ళ మాటలు వినాల్సిన అవసరం ఉంది. మన పాక రాజమోహన్ గారి యొక్క సందేశాలు వినాలి, నేనే ఎక్కువ సమయం తీసుకుంటే బాగుండదు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరి అంటే నా యొక్క పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఈ వేదిక ఇలా ఉండడం, ఈ వేదిక అప్పుడప్పుడు ఈ సాహిత్య కార్యక్రమానికి అనువుగా ఉండడం, దాన్ని ఉపయోగించుకోవడం కూడా నా అదృష్టంగా భావిస్తూ ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తూ వారికి నా నమస్కారాన్ని అంకితమిస్తూ, మీరందరూ కూడా ఇంత చక్కగా కార్యక్రమాన్ని నిర్వహించడానికి అంటే సమయం చాలా తక్కువ ఉంటుంది. సో ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ నమస్తే.